విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎలక్షన్స్కి సన్నద్ధమవుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది గెలుపు గెలిచిన నుండి కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు, అనేక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నవరత్నాల రూపంలోనేమో, ఇంకా నవరత్నాల్లో చెప్పినవి కాకుండా చెప్పలేనివి ప్రోగ్రామ్స్ని కూడా ప్రజలకి అందించడంలోనేమో the best governance చూపించింది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో. భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మనం నిల్చున్నాం. ఈరోజు ఎంత కొలీసు పాలిటిక్స్ చేసి ఎన్ని పార్టీలతోటి కుయుక్తి అయ్యి మా మీద పోటీ చేయడానికి వస్తామన్నారంటే అదే నిదర్శనం. సింగిల్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేము అని చెప్పేసి తెలిసిపోయింది అక్కడే. అంటే అంత శక్తిగా ఎదిగారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో. నేను పేదల్ని ఆకట్టుకున్నారు, పేదలకు ఒక అండగా నిల్చున్నారు, ఒక బ్యాక్ బోన్గా ఉన్నారన్నమాట. ఈరోజు ఆయువు పోసిన దైవంతో పోలుస్తామన్నారన్నమాట. అనేక మందికి ప్రాణదాత అయ్యారు. యాభై సంవత్సరాల్లోనే యాక్సిడెంట్లతో పోతారు అని చెప్పి అనుకునే వాళ్ళని బతికించేస్తామన్నారు. లైఫ్ లాంగిటివిటీని పెంచారన్నమాట. అరవై సంవత్సరాలు వయసులోనే చనిపోతారని చెప్పేసి మన నొలక మంచం మీద వేసేస్తే వారిని కార్పొరేట్ హాస్పిటల్స్లోని ధీటుగా పాతిక లక్షలు సీఎం అది ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ రూపైనా సరే చూపించి వాళ్ళ లైఫ్నేమో ఒక ఎనభై సంవత్సరాలకి ఎదిగిస్తామన్నారన్నమాట. అంటే ఒక ఇంటికి ఒక వెలుగుని నింపుతామన్నారు. దీపం మారిపోతుంది, నా భర్త చనిపోతారు అనుకునే దశలోనేమో వారిని బతికిస్తే తెలుస్తా ఉంది. అందుకే దేవుడు రూపే దేవుడు మాదిరిగా కొలుస్తా ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో భాగంగానే ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పద్నాలుగు చెక్కుల్ని తీసుకొని వచ్చాం. పన్నెండు లక్షల రూపాయలు.
పాపం ఆరోగ్యశ్రీలో ఉండే కాంపోనెంట్స్కి అసలు యాక్చువల్లీ చెప్పాలంటే సీఎం రిలీఫ్ అందించలేము, ఎందుకంటే అది ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి. కానీ స్పెషల్గా సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లోని లేని హాస్పిటల్లోనేమో భయం చెంది జాయిన్ అయ్యి డబ్బులు వెచ్చించుకున్నారు, అందుకోసం ఇవి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పిన పిదప మాకేమో ఈ చెక్కులన్నీ కూడా అందించడం జరిగింది. మొన్న కూడా ఒక ఐదు లక్షల చెక్కులు తీసుకొని వచ్చాను. అందరూ అంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకనే చూసుకుంటా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి. ఒక నిదర్శనం, కరడు కట్టిన తెలుగుదేశం నాయకుడు వాళ్ళ ఇంట్లో అల్లుడు చనిపోతే అతను సుమారు ముప్పై సంవత్సరాల నుండి తెలుగుదేశంలో ప్రెసిడెంట్గా చేస్తామన్నాడు ఒక వార్డుకి. అలాంటి కరడుగట్టిన తెలుగుదేశం నాయకుడు అల్లుడు చనిపోతే మేము ఆ ఇంటికి వెళ్ళి రెండు లక్షల అరవై వేలు చెక్ అందించాం. అతను ఆరు అతను వైద్య రీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ రెండు లక్షల అరవై వేలు అందించాం అన్నమాట. ముప్పై ఐదో వార్డు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి. మతం చూడడం, కులం చూడడం, పార్టీలు చూడడం, పేదరికాన్ని చూస్తాం, ఇంట్లో ఉండే కష్టాన్ని చూస్తాం. అలాంటి ప్రభుత్వం.